హాయ్ అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన బిర్యానీ చూపిస్తున్నానండి. ఇది నేను ఇంట్లో ఏ విధంగా తయారు చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను. పుల్లలు పుల్లలుగా చక్కగా మనకి హోటల్ బిర్యానీ లాగా రావాలంటే ముందుగా మనం చికెన్ని ఉప్పులో ఒక గంట పాటు నానబెట్టండి. ఆ తర్వాత బాస్మతి రైస్ కూడా మీరు ఎన్ని గ్లాసులు తీసుకుంటారో అన్ని గ్లాసులు కూడా ఒక గంటన్నర పాటు నానబెట్టండి కడిగేసి. ఈ రెండు కూడా నానిన తర్వాత ఒక మనకి 5 గ్లాసుల టీ గ్లాస్తో 5 గ్లాసుల బిర్యానీ రైస్కి పావు కిలో ఉల్లిపాయలు తీసుకోండి. ఇప్పుడు ఈ పావు కిలో ఉల్లిపాయలు కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పు, ఇలాచి, బగారాకు, షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క పొడి చేసుకోండి, ధనియాలు వేసి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, 2 టమాటాలు, పచ్చిమిర్చి కూడా మిక్సీ వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, టమాటా, ఆ తర్వాత ధనియాలు వేసి మనం పౌడర్ తయారు చేసుకున్నాము. ఇది కిలో చికెన్ అండి. చికెను ఒక గంట పాటు మనం ఉప్పులో నానబెట్టిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూనున్నర, అర స్పూను పసుపు, నిమ్మరసం ఒక 2 చెక్కలు, ఒక నిమ్మకాయ పిండేసేయండి, ఒకటి పడుతుంది. ఇలా వేసిన తర్వాత దీంట్లోనే మనం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, టమాటా అవి మిక్సీ వేసిన పేస్టు, వేయించుకున్న ఆనియన్స్, ఒక 2 స్పూన్ల కారం, అలాగే మనం ఉల్లిపాయలు వేయించిన నూనె, అలాగే ధనియాల పొడి, అంటే మనం మసాలాలు వేసి జీడిపప్పుతో మిక్సీ వేసాం కదా ఆ పొడి. ఆ తర్వాత మనం పెద్ద బౌల్లో మీకు ఫ్రీగా రైస్కు సరిపడంత బౌల్ తీసుకొని అడుగున ఈ చికెన్ అంతా వేసేసి కొంచెం ఈ మసాలా పట్టించిన తర్వాత కూడా ఒక అరగంట సేపు అలా ఉంచేయండి. ఈలోపు మనం సిమ్లో ఆ చికెన్ని ఉడికిస్తూ ఉండాలి. ఆ పక్కన మళ్ళీ రైస్ కోసం మనం నీళ్లు సరిపడని 2 లీటర్ల నీళ్లు తీసుకొని దాంట్లో బగారాకులు, నూనె, షాజీరా, మిరియాలు, అలాగే కొంచెం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇందులో మనం మసాలా పొడి పట్టాం కదా, ఆ పొడి కూడా కొంచెం వేసుకోవాలి. కొద్దిగా నిమ్మ ఉప్పు కూడా వేసుకోండి. మనకి బిర్యానీ సామాను ఒక ప్యాకెట్తోని మనకి షాప్లో దొరుకుతూ ఉంటుందండి. అవన్నీ కూడా వేసి కూడా మనం ఇవి ఈ నీళ్ళల్లో వేసి రైస్ని ఉడికించుకుంటే మంచి బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. ఆ మసాలాలు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా వేసేయచ్చు. ఫుడ్ కలర్ కూడా నీళ్ళలో కలిపి పెట్టుకోవచ్చు. మీకు నచ్చితే వేసుకోండి ఫుడ్ కలర్, లేకపోతే లేదు. ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మరగాలి. దీంట్లోనే కొంచెం నిమ్మరసం వేసుకోండి.
మీకు నచ్చితేనే వేసుకోండి. వేస్తే కొంచెం రైస్ కూడా కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసి చికెన్ ఉడికిస్తూ ఉండండి రైస్ అయ్యేలోపు. కొంతమంది డైరెక్ట్ పచ్చి చికెన్తోనే రైస్ వేసి అప్పటికప్పుడు దమ్ బిర్యానీ లాగా చేస్తారు. అలా కాకుండా కొంచెం మనం సిమ్లోనే ఈ రైస్ ఉడికేలోపు ఉడికిస్తూ ఉంటే చికెన్ మరి కొంత తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు రైస్ని కంప్లీట్గా దీంట్లో వేసేయండి. ఇది 70% మనకి ఉడకాలి, మరి మెత్తగా కాకూడదు. ఇంకా మనకి ఒక 20 నిమిషాలు సిమ్లో పెడితే మెత్తగా అయ్యేంత వరకు మనం ఇందులో ఒక 70% ఉడికించుకోవాలి. ఇవి నేను కొంచెం నీళ్ళు ఎక్కువైనాయని తీసేస్తున్నానండి. ఇప్పుడు రైస్ను చూస్తూ ఉండండి. బాగా మసిలే నీళ్ళలో వేసాం కాబట్టి, నానిన బియ్యం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. చెక్ చేస్తూ ఉండండి, బాగా మెత్తగా అవ్వకూడదు. అలాగని పూర్తిగా మనకి రైస్ లాగా గట్టిగా కూడా ఉండకుండా చూసుకోండి. మనకి ఇలా రైస్ పట్టుకుంటే పగులుతూ ఉంటుంది అన్నమాట. ఆ టైంలో తీసి చికెన్ పైన వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం కొంచెం వాటర్తోనే వేసుకోండి రైస్ని. మరి మొత్తం నీళ్ళన్నీ తీసేసి వేస్తే బియ్యం బియ్యం లాగా అలాగే బాస్మతి రైస్ అలాగే ఉండిపోతుంది. కొంచెం వాటర్తోనే వేసుకోండి. ఇలా కంప్లీట్గా వేసిన తర్వాత పైన పుదీనా ఆకులు వేసుకోండి. పుదీనా ఎంత ఎక్కువ ఉంటే బిర్యానీ అంత బాగుంటుంది. ఆ తర్వాత మనం పైన వేయించుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఫుడ్ కలర్ వేసుకోండి. నేను ఇందులో నెయ్యి ఏం వేయట్లేదండి. కొంతమంది నెయ్యి కూడా వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. బరువు కోసం అడుగున మాడకుండా ఉండడం కోసం దోశ పైన చిన్న రోలు బరువుది పెట్టేయండి. కనీసం ఒక 20 నిమిషాలు, 20 నిమిషాల కంటే ఎక్కువనే, 45 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి అలా ఉంచేయండి. చూడండి, పుల్లలు పుల్లలుగా మనకి దమ్ బిర్యానీ రెడీ. హోటల్ లాగే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఒకసారి నేను చేసినట్టుగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే. నేను చేసిన వీడియో ఎలా ఉందో మీరు ఒక లైక్ చేసి చెప్పండి. అందరికీ thank you అండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.